హాయ్, హలో, నమస్తే, navabhoomi యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఇక మంచు మోహన్ బాబు అండ్ సన్స్ సంబంధించిన రగడ రోజు రోజుకు కొనసాగుతుందే తప్ప దీనికి ఎండ్ కనిపించటం లేదు. ఇక తాజాగా మోహన్ బాబు సతీమణి మంచు నిర్మల ఈ మంచు మనోజ్ పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదుపై స్పందించి ఆమె కూడా పహాడి షరీఫ్ పోలీసులకు ఒక లేఖ రాశారు. ఇప్పుడు ఆ లేఖ వైరల్గా మారింది. అయితే మంచు మనోజ్ ఇంట్లో విష్ణు గొడవ చేసినట్లుగా వస్తున్న వార్తల మీద ఆమె స్పందిస్తూ విష్ణు ఆ రోజు ఎలాంటి గొడవ చేయలేదని తన లేఖలో పేర్కొన్నారు. డిసెంబర్ పద్నాలుగు తేదీన నా పుట్టినరోజు సందర్భంగా విష్ణు జల్పల్లిలోని మా ఇంటికి కేక్ తీసుకొచ్చి సెలబ్రేట్ చేశాడు. అయితే ఈ విషయంపై మంచు మనోజ్ విష్ణు మీద అభాండాలు వేసి పోలీసులు ఫిర్యాదు చేసినట్టు తెలిసింది. విష్ణు ఆ రోజు ఎలాంటి గొడవ చేయలేదు. ఇంటికి వచ్చి తన గదిలోని వస్తువులను తీసుకుని కొద్దిసేపు నాతో మాట్లాడి వెళ్ళిపోయాడు. ఈ ఇంటిపై మనోజ్కు ఎంత హక్కుందో అదేవిధంగా నా పెద్ద కుమారుడు విష్ణుకు అంతే హక్కుంది. విష్ణు నా పుట్టినరోజు మనుషులతో ఇంట్లోకి రాలేదు. మనోజ్ ఫిర్యాదులో నిజం లేదు. ఈ ఇంట్లో పనిచేస్తున్న వాళ్ళు మేము ఇక్కడ పని చేయలేమంటూ వాళ్లే మానేసేసు మానేశారు. ఇందులో విష్ణు ప్రమేయం ఏమీ లేదు అంటూ నిర్మల పేర్కొన్నారు. ఇక వాస్తవానికి ఆ రోజు ఏం జరిగింది, మనోజ్ ఏం ఫిర్యాదు చేశాడు? అయితే తన పుట్టినరోజు సందర్భంగా విష్ణు తన ఇంట్లోకి వచ్చి గొడవ చేసినట్లుగా మంచు మనోజ్ ఒక ప్రెస్ నోట్లు పేర్కొన్నారు. విష్ణు తన ఇంటి వద్ద జనరేటర్లో పంచదార పోయించి విద్యుత్ సరఫరా నిలిపివేయించి భయభ్రాంతులకు గురి చేశాడని ఆరోపించారు. నేను సినిమా చిత్రీకరణలో ఉన్నాను. నా కుమారుడు స్కూల్లో ఈవెంట్కి నా సతీమణి ఆహనైంది హాజరైంది. మా అమ్మ పుట్టినరోజు సందర్భంగా కేక్ ఇచ్చే నెపంతో నా సోదరుడు విష్ణు తన అనుచరులతో రాజ్ కొండూర్, కిరణ్, విజయరెడ్డిలతో పాటు మరికొందరు బౌన్సర్లతో ఇంట్లో ప్రవేశించారు. జనరేటర్లలో షుగర్ పోయించాడు. దాంతో రాత్రి విద్యుత్ సరఫరాలో అంతరాయం కలిగింది. మేమంతా ఆందోళన గురయ్యాం. ఇంట్లో అమ్మ, తొమ్మిది నెలల కుమార్తె, కుమారుడు, అత్తామామలు ఉన్నారు. ఈ చర్యతో అగ్ని ప్రమాదం సంభవించే అవకాశం ఉంది. జనరేటర్లకు సమీపంలో వాహనాలు పార్క్ చేసి ఉన్నాయి. అక్కడే గ్యాస్ కనెక్షన్ ఉంది. విష్ణు టీం ఇంటి నుంచి వెళ్ళిపోతూ నా వద్ద పనిచేసే వారిని ఇక్కడి నుంచి పంపించి వేసింది. నా దంగల్ కోచ్ను బెదిరించింది. అమ్మ పుట్టినరోజు ఇలా జరగటం హృదయాన్ని కలిచివేసింది. నేను నా కుటుంబం భయం భయంగా బతుకుతున్నాం. ఈ సంఘటనపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని పోలీసు అధికారులు కోరుతున్నా. నాకు న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నా నంటూ మనోజ్ తన ప్రకటనలో పేర్కొన్నారు. ఇక ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలియని పరిస్థితి ఉంది. మంచు మనోజ్ చేస్తున్న ఆరోపణలు మరి నిజం కావని.